మకర సంక్రాంతి ప్రతి సంవత్సరం కూడా సూర్యుడు ధనుర్రాశిలో నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ఇది సామాన్యంగా జనవరి 14, 15 ఈ తారీఖుల్లోనే జరుగుతుంది. జనవరి 14, 15. కాబట్టి ఈ సంవత్సరం కూడా జనవరి 14వ తారీఖే సూర్యుడు మకరంలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. అయితే మకరంలో సూర్యుడు ప్రవేశించినటువంటి రోజునే మకర సంక్రాంతి అని అంటాం. మకర సంక్రాంతి. ఈ సంక్రాంతి అనేది ప్రత్యేకించి మన ప్రాంతంలో తెలుగు వాళ్ళకి దక్షిణాదిలో కూడా ఇది చాలా ప్రశస్తమైనటువంటి పండగ. ఎందుకని అంటే ఇందులో అంతరార్థం ఏమంటే మనకి పంటలు చేతికి వస్తాయి. ప్రత్యేకించి మనదంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి ప్రదేశం. మన పంటలు సంక్రాంతికి చేతికి వస్తాయి జనవరి నెలలో. ఇప్పుడంతా కూడా కోతలు కోసారు చూడండి, కుప్పలు వేసేసారు, నూరుస్తూ ఉన్నారు, ధాన్యం ఇంటికి వస్తూ ఉన్నాయి. రైతుల ఇళ్ళు కళకళలాడుతూ ఉంటాయి. రైతులు ఇంతకాలము తాము పడినటువంటి కష్టానికి ఫలితాన్ని ఇప్పుడు తెచ్చుకుంటారు. వాళ్ళ ఇల్లు ధనధాన్యాలతో కళకళలాడుతుంది. అందుకే పిల్లలు, చుట్టాలు, పక్కాలు అంతా కూడా ఇప్పుడే మన ఇంటికి వస్తారు. కొత్తగా పెళ్ళైనటువంటి ఆడపిల్లలు వాళ్ళ భర్తలతో సహా కలిసి సంక్రాంతి పండగకి ఇక్కడికి వస్తారు. ఎందుకనంటే రైతుకి చేతిలో నాలుగు డబ్బులు ఆడతాయి కాబట్టి కొంచెం ఫ్రీగా ఖర్చు పెట్టగలుగుతాడు. ఈ సంక్రాంతి పండగ అనేది మనకి 3 రోజులు జరుగుతుంది. భోగి, సంక్రాంతి, కనుమ. ఆ తర్వాత వీళ్ళు ముక్కనుమ అని కూడా చేస్తూ ఉంటారనుకోండి. ఈ సంవత్సరం 13, 14, 15 తారీఖులు, జనవరి 13, 14, 15. జనవరి 13వ తారీఖు భోగి, 14వ తారీఖు మకర సంక్రమణం అంటే పండగ, 15వ తారీఖు వచ్చి మనకి కనుమ. ఈ 3 రోజులు చాలా పెద్ద పండగ. మరి ఇతర మిగిలిన రాష్ట్రాల్లో అలా జరగదా అండి? జరగదు. మహారాష్ట్ర ఉన్నదనుకోండి, వాళ్ళకి పత్తి ముఖ్యమైనటువంటి పండగ. అది దసరా నుంచి దీపావళిలో అప్పుడు వస్తుంది పండగ వాళ్ళకి. అందుకే దసరా దగ్గర నుంచి దీపావళి దాకా స్కూళ్ళకి సెలవులు ఇచ్చేస్తారు.
వాళ్ళకి పత్తి ఇంటికి వస్తుంది, పంట అప్పుడు ఇంటికి వస్తుంది, వాళ్ళకి చాలా పెద్ద పండగ. ఇలా ఆ ప్రాంతాల్లో పంట ఎప్పుడైతే చేతికి వస్తుందో అప్పుడే చాలా పెద్ద పండగలు వాళ్ళు చేసుకోవటం అనేది జరుగుతుంది. మనకి సంక్రాంతి పండగ. ఇందులో మొట్టమొదటి రోజు, మొట్టమొదటి ఇదేమిటి అంటే భోగి. ఈ భోగి రోజున ఇంతవరకు మనం దక్షిణాయనంలో ఉన్నాం. అంటే సూర్యుడు కొంచెం దక్షిణ దిక్కుకు వాలి ప్రయాణం చేస్తున్నాడు ప్రస్తుతం. రేపు ఉత్తరాయణం నుంచి, ఉత్తరాయణం అంటే ఇప్పుడు మకరంలో సూర్యుడు ప్రవేశించినటువంటి రోజు నుంచి ఉత్తరాయణము అని అంటాం. ఇది 6 నెలలు ఉంటుంది. ఈ ఉత్తరాయణంలో ప్రత్యేకత ఏమిటి అంటే సూర్యుడు కొద్దిగా ఉత్తర దిక్కుగా అలా వంగి ప్రయాణం చేస్తాడు. మీరు ఎప్పుడైనా జాగ్రత్తగా కనుక దాన్ని పరిశీలిస్తే ఆ వంగి ప్రయాణం చేయటం అనేది మనకి ఖచ్చితంగా తెలుస్తుంది, ఖచ్చితంగా తెలుస్తుంది. ఈ దక్షిణాయన కాలం అంతా కూడా రోగాలు రుష్టులతో గడిచిపోయేటటువంటి కాలం. వాతావరణం అంత మంచిది కాదు. ఇప్పుడు జూలైలోంచి జనవరి అంటే జనవరి 13వ తారీఖు దాకా మనకి దక్షిణాయన కాలం కదా. ఇదంతా కూడా మనకి చూడండి, వర్షాకాలము ఇందులోనే వస్తుంది, శీతాకాలము ఇందులోనే వస్తుంది. ఎక్కువగా జ్వరాలు కానీ అంటురోగాలు కానీ మిగిలినటువంటి రోగాలన్నీ కూడా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలన్నీ కూడా ఈ దక్షిణాయనంలోనే వస్తాయి. ఉత్తరాయణం సూర్యుడు మకరంలో ప్రవేశించినప్పటి నుంచి కూడా జనవరి 14, 15వ తారీఖు దగ్గర నుంచి ఇక ఎండ తీవ్రత అనేది పెరుగుతుంది. ఇప్పటిదాకా చలి మన బాధ పెట్టేసింది, ఇవాళ కూడా చలితో మనం బాధపడుతున్నాం. కానీ మకర సంక్రమణం జరిగినటువంటి రోజు నుంచి సూర్యుడి యొక్క వేడి ఇంకా పెరుగుతుంది. వేసవికాలం వచ్చేస్తుంది ఏప్రిల్ మే నెలలో. బ్రహ్మాండంగా ఆ సూర్యుడి చెండ ప్రచండంగా ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ సమయంలో రోగాలు రుష్టులు చాలా తక్కువ ఉంటాయి, పెద్దగా ఏం రావు. ఎందుకంటే సూక్ష్మక్రిములన్నీ కూడా ఈ ఎండలో మాడిపోతూ ఉంటాయి, అందుకని రావు. ఇక ఇప్పుడు భోగి రోజున ఉదయం మనం భోగి మంటలు వేసుకుంటాం. ఈ భోగి మంటలు వేసుకోవటం ఎందుకు అంటే శీతాకాలానికి గుడ్ బై చెప్పడం మనం. ఓ శీతాకాలమే ఇంకా నువ్వు వెళ్ళిపోయినావు అని దానికి గుడ్ బై చెప్పేస్తాం. సూక్ష్మక్రిములు నాశనం కావటానికి ఇది కూడా ఒక కారణం. భోగి మంటలు వేయటానికి మనం ఈ భోగి అనేది జరుపుకుంటాం. ఆ తర్వాత మనకి పండగ రోజు. ఈ పండగ రోజుని చాలా గొప్పగా చేస్తాం మనం.
మన ఇంట్లో పిండి వంటలు చేసుకోవటం, కొత్త బట్టలు కట్టుకోవటం. చెప్పాను కదా, దీనికి అంతటికి కారణం ఏమిటి అంటే మనకి రైతుకి చేతిలో డబ్బులు వస్తాయి, బాగా ధాన్యాలు ఇంటికి వస్తాయి, పుష్కలంగా ఇంటికి వస్తాయి. కాబట్టి వీళ్ళకి సున్నాలు కొట్టించుకోవటం, రంగులు వేయించుకోవటం, ఇళ్ళన్నీ అలికి ముగ్గులు పెట్టుకోవటం. అసలు ఇంకో విషయం ఏమంటే ఇప్పుడు ధనుర్మాసం పూర్తి అయిపోతుంది మకర సంక్రాంతి, మకర సంక్రమణంతో. ఈ ధనుర్మాసము ఇది పూర్తిగా శీతాకాలం. ఈ శీతాకాలంలో సూక్ష్మజీవులు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. అందుకే వాకిట్లలో పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారు. ముగ్గులు వేయమంటే మీరు చాక్ పీసులతో ముగ్గులు వేయటం కాదు, సున్నంతోనే ముగ్గు వేయాలి. గుల్ల సున్నము, బియ్యపిండి ఈ రెండు కలిపి ముగ్గు వేయాలి. రెండు ఎందుకు కలపాలి అంటే కేవలం సున్నంతో వేస్తే ముగ్గు పడదు, ముగ్గు కర్ర పడదు. అందుకని అందులో మనం బియ్యపిండి కూడా కలిపి వేస్తాం. ఇందులో ఇంకో అంతరార్థం ఏమిటి అంటే చీమలు ఇత్యాది ఈ చిన్న చిన్న కీటకాలు ఉన్నాయి కదా, అవేమో వచ్చి ఆ బియ్యపిండిని తినేస్తూ ఉంటాయి, వాటికి ఆహారం దొరుకుతుంది అక్కడ. పేడ నీళ్లతో కళాబి చల్లుతాం. పేడ నీళ్లతో కళాబి చల్లాము అంటే దుమ్ము లేవకుండా ఉంటుంది. ఇలా ఆ తర్వాత ఆవు పేడతో కదా మనం కళాబి చల్లేది, అందుకని ఏమవుతుందంటే సూక్ష్మజీవులు మరణిస్తాయి, బ్యాక్టీరియా నశించిపోతుంది. ఇలా వీటన్నిటితోనూ మనం ఆలోచించి ఈ నెల రోజులు కూడా ధనుర్మాసం నెల రోజులు మనం ముగ్గులు వేస్తాం. ఆ ముగ్గులు గొబ్బెళ్ళు పెడతాం. ఆ గొబ్బెళ్ళు కూడా ఆవు పేడతో చేసినటువంటివి మాత్రమే పెట్టాలి, అంతేగాని గేదె పేడతో చేసినవి పెట్టకూడదు. ఆవు పేడతో చేసినటువంటి గొబ్బెళ్ళు ఇవి మా చిన్నప్పుడైతే విపరీతంగా ప్రతి వాకిట్లోనూ పెద్ద పెద్ద ముగ్గులు వేసేవాళ్ళు, గొబ్బెళ్ళు పెట్టేవాళ్ళు. ఇవాళ జనమంతా కూడా పట్టణానికి వచ్చేసారు. పట్టణాల్లో ఈ రకమైన సంస్కృతి ఉండదు. ఎందుకంటే అందరూ అపార్ట్మెంట్లో ఉంటున్నారు. వాకిళ్ళలో ఎవరో పని మనిషి వచ్చి నాలుగు గీతలు గీసి వెళ్ళిపోతుంది ముగ్గు అంతే. ఈ వాకిట్లో గొబ్బెమ్మలు పెట్టేవాళ్ళు ఎవరు ఉండరు. ఈ పెట్టినటువంటి గొబ్బెమ్మలనే పిడకలుగా కొట్టి రథసప్తమి, మాఘమాసంలో శుద్ధ సప్తమి, ఆ రథసప్తమి రోజున ఈ గొబ్బెమ్మలతో చేసినటువంటి పిడకలతోనే మనం పాయసాన్నం వండి సూర్యభగవానుడికి నివేదన చేస్తాం. ఇదంతా కూడా ఇప్పుడు ఈ గొబ్బెమ్మలు పెట్టడం అది కూడా మొత్తం ఈ భోగితో అయిపోతుంది. ఇక పండగ రోజున అంతా కోలాహలంగా ఉంటుంది. ఈ పండగ వాతావరణం చూడాలి అంటే మనం పల్లెటూరులోనే చూడాలి, పట్టణాల్లో ఏం పెద్దగా ఉండదు. ఇక కనుమ రోజున వచ్చేటప్పటికి ఇది పూర్తిగా పశువుల పండగ.
పశువుల కొమ్ములకి రంగులేస్తారు, వాటిని అందంగా అలంకరిస్తారు. అంటే ఆ పశువుల యొక్క కష్టం వల్లే మనకి ధాన్యము అనేది ఇంటికి వచ్చింది. ఈ విషయాన్ని గుర్తించడానికి ఆ రోజున వాళ్ళు పశువుల్ని గౌరవిస్తారు. ఆ మాట మనం గుర్తించాలి. ఇక్కడ ఇంకో మాట ఏం జరుగుతుందంటే, భోగి రోజున మనం పిల్లలకి భోగిపళ్ళు పోస్తాం, అంటే రేగిపళ్ళు పోస్తాం. భోగిపళ్ళు అంటే రేగిపళ్ళు. ఆ రేగిపళ్ళు ఏమిటి, ఎందుకు పోస్తాము అంటే శ్రీమన్నారాయణ యొక్క కరుణ మన మీద కలగాలి. ఎలా కలుగుతుందండి? శ్రీమన్నారాయణుడు బదరికావనంలో అక్కడ ఉంటాడు అని మనకి పురాణాలు చెప్తూ ఉన్నాయి. వ్యాస భగవానుడు కూడా అనేక సార్లు బదరికావనానికి వెళ్ళి తపస్సు చేశాడు. అది అక్కడ ఉన్నటువంటిది. కాబట్టి భోగిపళ్ళు పోసి శ్రీమన్నారాయణ యొక్క ఆ కరుణని మనం పొందుతాం. అలాగే మనం ఈ భోగి రోజున, పండగ రోజున కూడా గాలిపటాలు ఎగరేస్తాం. ఇదొక ఆచారం ఉంది మనకి. అంటే మన ప్రాంతంలో లేదు, హైదరాబాద్కి వెళ్ళినట్లయితే అలాగే నార్త్ ఇండియాలోనూ ఈ ఆచారం చాలా గొప్పగా ఉంది. ఏమిటది? ఈ గాలిపటం అనేది ఆధ్యాత్మిక ప్రతీక అని చెప్తూ ఉన్నారు పెద్దవాళ్ళు. ఏమిటయ్యా, భగవంతుణ్ణి చేరటానికి ఆ గాలిపటం పై, ఈ గాలిపటం అనే ఆత్మ పైకి పెడుతూ ఉన్నది. దానికి ఒక దారం కట్టుకుని మనం పట్టుకున్నాము. ఈ దారమే భగవంతుడు ఆ సూత్రాన్ని పట్టుకుని ఆ ఆత్మని భగవంతుడి దగ్గరికి చాలా జాగ్రత్తగా చేరుస్తాడు అని మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు ఈ మాటలన్నీ కూడా. ఇలా జరుగుతుంది. మొత్తం మీద వచ్చేప్పుడు మూడో రోజు కనుము. ఈ కనుము రోజున సామాన్యంగా ఇంటికి వచ్చినటువంటి చుట్టాలు ఎవరూ కూడా వెళ్ళరు. కనుమ రోజున గడప దాటకూడదు అనేటటువంటిది ఒక సామెత. గడప దాటకూడదు అంటే ఇంట్లోంచి బయటికి వెళ్ళకూడదు అని కాదు, ప్రయాణం చేయకూడదు. ఇంటికి వచ్చినటువంటి కూతురు అల్లుడు కనుమ రోజున వెళ్ళిపోకూడదు. ఇందులో అంతరార్థం ఏమిటి అంటే, మీరు రాగానే వెళ్ళిపోకండి, ఇంకో 2 రోజులు ఉండండి అని మనం అడగటమే, అంతగాని ఇంకేం లేదు. ఇలా 3 రోజులు కూడా ఈ సంక్రాంతి పండుగ అనేది జరుగుతుంది. ఇది మనకి చాలా గొప్పదైనటువంటి పండుగ. ఈ సంక్రాంతి పండగ మీకందరికీ కూడా అన్ని రకాలైనటువంటి శుభాలు చేకూర్చాలి అని ఆ భగవంతుడిని ప్రార్థిద్దాం.